Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా విప్రో నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే తీసుకుని వచ్చా. లేట్ చేయకుండా నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి చిన్న ఇంటర్వ్యూ చేసి అయితే మీకైతే జాబ్ అయితే కన్ఫర్మ్ చేస్తారనమాట. ఇంకా ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో అయితే పెట్టుకోండి. ఇక నోటిఫికేషన్లోకి వెళ్తే Wipro walk in drive for freshers అంటే ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆల్ మనకు అంటే జాబ్ డీటెయిల్స్ అనమాట. టైమ్ అండ్ వెన్యూ అంటే ఇంటర్వ్యూ చేసే టైం వచ్చేసరికి third October from nine thirty A M to twelve thirty P M వరకు అయితే మీకు ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. కాంటాక్ట్ వచ్చేసరికి not mention, అంటే మొబైల్ నెంబర్ అయితే వాళ్ళు ఏం మెన్షన్ చేయలేదు. ఇంకా ఇంటర్వ్యూ జరిగే ప్లేస్ వచ్చేసరికి Wipro campus gate number one vendor gate అనమాట. అంటే two nought three comma one fifteen by one I S D road opposite to do Domino's financial district Gachibowli నా నానక్రామ్గూడ హైదరాబాద్ తెలంగాణ. ఈ లొకేషన్లో అయితే మీకు ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా జాబ్ హైలైట్స్ వచ్చేసరికి should be flexible to work in rotational shift, walk in drive for freshers అంటే ఫ్రెషర్ క్యాండిడేట్స్ అయితే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. రొటేషనల్ షిఫ్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్లెక్సిబుల్, ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. హండ్రెడ్కి పైగా మనకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇంకా లొకేషన్ వచ్చేసరికి మన హైదరాబాద్ లొకేషన్లోనే మీరైతే జాబ్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా శాలరీ విషయానికి వచ్చేసరికి one point two sorry one point seven five lakhs మీరైతే ల్యాక్స్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. అంటే ఫిఫ్టీన్ థౌజండ్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. లోకల్ వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. అంటే ఖాళీగా ఉన్న వాళ్ళకి మీరైతే ఈ జాబ్ అప్లై చేసుకోవచ్చు. జాబ్ రిక్వైర్మెంట్స్ వచ్చేసరికి ఇంగ్లీష్ గురించి నాలెడ్జ్ అయితే ఉండాలి. అంటే లాంగ్వేజెస్ నోన్ అని మనకు ఇంగ్లీష్ గురించి కొద్దిగా నాలెడ్జ్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా మస్ట్ have skills BPO అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ అనమాట. కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. దాంతోపాటు బిజినెస్ ప్రాసెస్ అవుట్ సోర్సింగ్కి సంబంధించిన నాలెడ్జ్ అయితే ఉండాలి friends. Good to have communication skills ఉండాలి. గుడ్ టు have skills ఏమేమిటి? ఈమెయిల్ సపోర్ట్ అంటే ఈమెయిల్ని అర్థం చేసుకునే క్యాపబిలిటీ అయితే ఉండాలి. దాంతోపాటు B P O customer service, business process అవుట్సోర్సింగ్కి సంబంధించి కస్టమర్ సర్వీసెస్ అయితే ఉండాలి. దాంతోపాటు బ్యాక్ ఆఫీస్ అంటే ఏమైనా మీ యొక్క ఈ కం కంపెనీకి సంబంధించి స్టోరేజ్ చేసుకోవడానికి బ్యాక్ ఆఫీస్ అయితే ఉండాలి. దాంతోపాటు బ్యాక్ ఆఫీస్ ఆపరేషన్స్, Back end operations, chat support అంటే కస్టమర్ తోటి మీరు ఏమన్నా కస్టమర్కి డౌట్స్ ఉన్నాయనుకో, తను మీ చాట్ ద్వారా మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యాడు, వాళ్ళకైతే ఖచ్చితంగా రిప్లై ఇచ్చే ఛాన్స్ అయితే ఉండాలన్నమాట. ఇంకా జాబ్ డిస్క్రిప్షన్లోకి వెళ్తే what you will do, మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ విప్రో అనే కంపెనీ మీకు గ్రీటింగ్స్ అయితే తెలియజేస్తుంది. Greetings with Wipro, walk in drive for freshers on third October two thousand twenty four. అంటే మూడో థర్డ్ అక్టోబర్న ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది. డేట్ వచ్చేసరికి మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేశాడు. అలాగే టైమింగ్స్ వచ్చేసరికి nine thirty A M to twelve thirty P M ఈ టైంలో అయితే మీకు ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. కొన్ని స్కిల్స్ అయితే అడుగుతున్నాడు. రిక్వైర్డ్ స్కిల్స్ వచ్చేసరికి should be excellent in English communications, అలాగే good knowledge in Excel and on computer, should be good communications and accounts. అంటే అకౌంట్స్లో కానీ లేదా కంప్యూటర్ గురించి మంచి నాలెడ్జ్ అయితే ఉండాలి. ఇంకా స్పెసిఫికేషన్స్ వచ్చేసరికి వర్క్ లొకేషన్ హైదరాబాద్లో ఉంటుంది, వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అనమాట. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా కంపెనీ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆఫీస్లో పనిచేయాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క పనితీరును బట్టి మీరు ఇంటి దగ్గర నుంచి అయినా పని చేసుకోవచ్చు. ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఏదైనా గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి, లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్లో వచ్చేసరికి ఓన్లీ ఎంబీఏ వాళ్ళకనమాట పోస్ట్ గ్రాడ్యుయేట్. ఇంకా గ్రాడ్యుయేట్లో మాత్రం ఏదైనా పర్లేదు, మీ యొక్క ఆల్ డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. ఇంకా graduate pass out two thousand twenty one, twenty two, twenty three, twenty four ఈ ఇయర్స్లో అయితే మీరు కంప్లీట్ చేసి ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా ఓన్లీ ఫ్రెషర్స్ క్యాండిడేట్ అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. ఇది గాయస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇంకా ఇంటర్వ్యూ లొకేషన్ ఆల్రెడీ చెప్పాను కదా, Wipro campus gate Windor gate two nought three eleven one fifteen by one I S D road opposite to Domino's financial district Gachibowli Hyderabad. ఈ లొకేషన్లో అయితే మీకు ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా మీ యొక్క రిజ్యూమ్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్డేట్ చేసుకోండి. ఇంకా మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటే ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు Aadhaar card, second dose vacancy certificate, ఇంకా ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ జిరాక్స్ అంటే గ్రాడ్యుయేట్కి సంబంధించి ఇలాంటి అన్ని సర్టిఫికేట్స్ అయితే మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇది గాయస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అస్సలు మిస్ కాకూడదు అంటే ఖచ్చితంగా అయితే అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి లింక్ వచ్చేసరికి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనే ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.